ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి జూన్ 17, 18 మూడంటే 3 సార్లు చాలు. ఈ మంత్రం విన్నా కానీ చదివినా కానీ 24 గంటలలో నీ సంకల్పం ఏదైతే అది తప్పకుండా జరిగి తీరుతుంది. ఆ సంకల్పం ధనపరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, లేదా నువ్వు ఏదన్నా సాధించాలి అనుకుంటే దాని పరంగా కానీ ఖచ్చితంగా జరిగి తీరుతుందమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని బాబాగారు మనకి అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు అందించాలి అనుకుంటున్న ఈ సందేశం ఏంటో బాబాగారి మాటల్లోనే మనం తెలుసుకుందాం. దానికంటే ముందు చాలామంది కూడా అడుగుతున్నారు, అక్క గురువుగారి నెంబర్ ఇవ్వండి అక్క, ఎన్నో కష్టాలతో మేము ఇబ్బంది పడుతున్నాము, మీకు తెలిసిన గురువుగారి గురించి చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number 9959422552. మీరిప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీ జీవితాలలో కోరిన మార్పులనేవి జరుగక ఇబ్బంది పడిపోయి ఉంటారు. కానీ ఒకే ఒక్కసారి నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి గురువుగారిని. మీ సమస్యలు ఏవైనా కానివ్వండి, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల బాధలున్నా, ఇలా ఎటువంటి సమస్యలున్నా కానీ ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు పరిష్కారాన్ని చూపిస్తారు. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అయి చూడండి, మీకే తెలుస్తుంది. ఇక బాబాగారి సందేశం విషయానికి వస్తే ముఖ్యంగా మనం జూన్ 17 అంటే ఈ రోజు గురించి మాట్లాడుకుందాము. జూన్ 17 గాయత్రి జయంతి, అంటే జ్యేష్ఠ మాసం శుక్ల ఏకాదశి రోజు వస్తుంది. ఈ రోజున మనం చేయాల్సినది ఒకే ఒక్కటి, మనం ఉదయాన్నే నిద్రలేచిన తర్వాత సూర్య భగవానుడికి మనం నమస్కరించుకోవాలి. తరువాత మన సంకల్పాన్ని చెప్పుకోవాలి. సూర్యునికి నీరుని వదలాలి. నేను మీకు ఈరోజు ఈ వీడియోని పోస్ట్ చేసేసరికి మధ్యాహ్న సమయం అవుతుంది కనుక మీరు ఇది చేయలేకపోవచ్చు, చేయలేకపోవచ్చు కాదు, చేయలేరు కూడా. కనుక మీ అందరికీ కూడా మంచి ఫలితాన్ని ఇచ్చే ఒక చిన్న మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఈ మంత్రాన్ని మీరు 3 సార్లు చదివినా కానీ విన్నా కానీ అద్భుతమైన ఫలితాలు, మీరు కోరిన సంకల్పాలు అనేవి మీ జీవితంలో తప్పకుండా జరిగి తీరతాయన్నమాట. అదేంటి అంటే గాయత్రి మంత్రం. అవునండి, ప్రతి ఒక్కరికి కూడా ఈ గాయత్రి జయంతి రోజు గాయత్రి మంత్రాన్ని అసలు సంధ్యా సమయంలో అంటే సాయంత్రం 6 గంటల నుంచి 6:30 7 గంటల మధ్యలో మీరు చక్కగా తలంటు స్నానాన్ని చేసుకొని నీట్గా పూజ చేసుకొని ఈ గాయత్రి మంత్రాన్ని 3 సార్లు పఠించండి. మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోండి. లేదా మేము గాయత్రి మంత్రాన్ని పఠించలేము, మాకు రాదు అని చెప్పి అనుకునేవారు మొబైల్లోనైనా కానీ పెట్టుకొని వినడానికి ప్రయత్నించండి ఒక 3 సార్లు. లేదు అది కూడా కుదరదు అనుకుంటే కనుక ఒక చిన్న లైన్ మంత్రాన్ని నేను మీకు ఇప్పుడు చెప్తాను. అదేంటి అంటే కనుక శ్రీ మాత్రే నమః. చాలా చిన్న మంత్రం అన్నమాట. శ్రీ మాత్రే నమః. ఈ యొక్క మంత్రాన్ని మీరు 108 సార్లు మీరు పూజ చేసుకున్నా చేసుకోకపోయినా కానీ అసలు సంధ్యా సమయంలో స్నానం చేసి చక్కగా ఇంట్లో దీపాలు వెలిగించుకున్న తర్వాత ఈ యొక్క మంత్రాన్ని మీరు 108 సార్లు పఠించండి. శ్రీ మాత్రే నమః అంటే అర్థం లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవి ఈ ముగ్గురు దేవతల యొక్క కలయికే శ్రీ మాత్రే నమః అన్నమాట. అంటే ఈ మంత్రం చాలా చాలా శక్తివంతమైన మంత్రం. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల మీరు అనుకున్న కార్యాలు ఏవైనా కానీ అవి 100% జరగడంతో పాటుగా మీకు శత్రునాశనం కూడా జరుగుతుంది. అంటే ఎవరైనా కానీ మిమ్మల్ని చూసి ఏడుస్తున్నా కానీ, మీరు ఏదో బాగుపడుతున్నారు అని చెప్పి మీ మీద కుళ్ళు చూపిస్తున్నా కానీ, లేదంటే ఎదుగుతున్నారు అని చెప్పి మీకు దృష్టి దోషాన్ని కలుగ చేస్తున్నా కానీ, ఎటువంటి శత్రుపీడ ఉన్నా కానీ ఆ శత్రుపీడ అనేది పూర్తిగా విరగడైపోతుంది. అంతేకాకుండా ఈరోజు సాయంత్రం మీరు ఈ మంత్రాన్ని పఠించే సమయంలో ఎరుపు రంగుని కానీ, ఆరెంజ్ కలర్ కానీ, చీరను కానీ, జాకెట్ని కానీ వేసుకోవడానికి ప్రయత్నించండి. అదే మగవారు అయితే కనుక ఆరెంజ్ కలర్ షర్ట్ కానీ, రెడ్ కలర్ షర్ట్ కానీ వేసుకొని ఈ మంత్రాన్ని పఠించే ప్రయత్నాన్ని చేయండి. దీనివల్ల మీ జీవితాలలో కలిగే మార్పులు చూసి, అది ధనపరంగా మార్పులు చూసి నిజంగా మీరు చాలా ఆశ్చర్యపోతారనమాట. ఇక తరువాత రేపటి సంగతికి వస్తే కనుక జూన్ 18 అంటే జూన్ 18 నిర్జల ఏకాదశి అన్నమాట. అంటే మనం ఏదన్నా ఒక పనిని తలపెట్టినప్పుడు, అంటే ఉదాహరణకి ఈరోజు ఏదన్నా ఒక వ్యాపారం చేయాలి అన్నా కానీ, లేదంటే ఒక బిజినెస్ని స్టార్ట్ చేయాలి అన్నా కానీ, లేదంటే మీకు సంబంధించింది ధనాన్ని మీరు సంపాదించుకోవడం కోసం ఏ కార్యాన్ని తలపెట్టినా కానీ ప్రతి ఒక్కరూ చెప్పే మాట ఏంటి అంటే కనుక, ఎంత కష్టపడినా కూడా మేము ఆశించిన ఫలితాలు అనేవి మా యొక్క పనిలో మాకు రావడం లేదు అని చెప్పి. అంటే మీరు చేసిన పనికి కొంచెం వెంట్రుక వాసైనా కానీ అదృష్టం అనేది ఉంటేనే మీరు ఆశించిన ఫలితాలు అనేవి మీ జీవితంలో తప్పకుండా చోటు చేసుకుంటాయి. అదే అంటారు కదా, ఎవరికైనా కానీ హెల్త్ బాగోలేకపోయినా, లేదంటే ఉదాహరణకి ఏదన్నా రోడ్డు మీద బైక్ మీద వెళ్తుంటే ఎదురుగా ఒక లారీ వచ్చి ఎంట్రుక వాసిలో గుద్దబోయి పక్కకు వెళ్ళిపోయినా కానీ చాలా అదృష్టవంతురాలివి నువ్వు, అందుకనే ఎంట్రుక వాసిలో తప్పించుకున్నావు అని చెప్పి. అలా ఎంట్రుక వాసి లక్ అనేది అంటే అదృష్టం అనేది తప్పకుండా నీ జీవితంలో ఉండి తీరాలమ్మా. కనుక నీ యొక్క అదృష్టాన్ని అంటే నీ యొక్క లక్ని పెంచుకోవడం కోసం రేపు చాలా అద్భుతమైన రోజు అన్నమాట. అదే నిర్జల ఏకాదశి రోజు. ఈ నిర్జల ఏకాదశి రోజు మీరు ఏదైనా గుడికి, ముఖ్యంగా విష్ణువు అంటే శ్రీ మహావిష్ణువు గుడికి కానీ, శ్రీరాముడి గుడికి కానీ, శ్రీకృష్ణుడి గుడికి కానీ, ఆ వెంకటేశ్వర స్వామి గుడికి కానీ తప్పకుండా మీరు 2 రకాల పుష్పాలను తీసుకొని వెళ్ళి తప్పకుండా ఆ 2 రకాల పుష్పాలతో పాటుగా తులసి మాల కూడా ఉండేలా చూసుకోండి. అంటే కనీసం తులసి ఆకుని అందులో చేర్చే ప్రయత్నాన్ని చేయండి. అంతేకాకుండా 2 రకాల స్వీట్లని కూడా మీరు నైవేద్యంగా తీసుకొని వెళ్ళండి. ఈ విధంగా మీరు ఈ యొక్క 4 భగవంతుని యొక్క గుడికి, అంటే ఈ నాలుగిటికి వెళ్ళాలని కాదు, నాలుగిట్లో ఏదో ఒక గుడికైనా కానీ వెళ్ళే ప్రయత్నం చేయండి. ఆ రోజు మీరు చదవాల్సిన మంత్రం అంటే మంగళవారం జూన్ 18వ తారీఖు నిర్జల ఏకాదశి రోజు మీరు పఠించాల్సిన మంత్రం ఏంటి అంటే కనుక ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఈ యొక్క మంత్రాన్ని మరొక్కసారి చెప్తున్నాను, మంత్రం జాగ్రత్తగా వినండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఈ మంత్రాన్ని మీరు 3 సార్లు ఆ యొక్క గుడిలో అంటే ఆ యొక్క దేవాలయంలో పఠించి మీ యొక్క సంకల్పాన్ని మీరు చెప్పుకునే ప్రయత్నం చేయండి. ఈ జూన్ 17 అంటే ఈరోజు సాయంత్రం మీరు పఠించే శ్రీ మాత్రే నమః అనే మంత్రం వల్ల, రేపు మీరు పఠించే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః ఈ మంత్రం వల్ల మీ జీవితాలలో ఒక అద్భుతమైన మార్పు అనేది జరిగి తీరుతుందన్నమాట. అది మీరు ఏ రకమైన మార్పుని కోరుకుంటున్నారో, ఏ రకమైన సంకల్పాన్ని మీరు నెరవేర్చుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారో అది మీరు దృఢంగా సంకల్పించుకొని ఈ మంత్రాన్ని పఠించి చూడండి. చాలామందికి కూడా విద్య, ఉద్యోగం, వ్యాపారం లేదా భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఎంత సంపాదించినా కూడా ధనం అనేది నిలకడ లేకుండా ఉండడం, ఇలా ఎన్నో రకాల సమస్యలు అనేవి పట్టి పీడిస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఎంతోమందికి డబ్బులు ఇచ్చి మన డబ్బుని వారి దగ్గర నుంచి తీసుకోవాలి అన్నా కూడా కొంచెం కష్టమైన పరిస్థితులను ఎదుర్కోవాల్సి వచ్చి మీ యొక్క ధనాన్ని కూడా మీరు కోల్పోయే పరిస్థితులు కూడా వచ్చి ఉండవచ్చు. ఇలా మీ సమస్యలు ఏవైనా కానివ్వండి, మీరు కనుక ఈ జూన్ 17 గాయత్రి జయంతి రోజు, జూన్ 18 నిర్జల ఏకాదశి రోజు కనుక ఈ యొక్క చిన్న పని, చిన్న మంత్రాన్ని మీరు 3 సార్లు పఠించినట్లయితే కనుక మీ జీవితాలలో మీరు కోరుకున్నటువంటి అద్భుతమైన మార్పులు, ముఖ్యంగా ధనానికి సంబంధించి అద్భుతమైన మార్పులు అనేవి మీరు తప్పకుండా చూస్తారు అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చెప్పాలి అనుకుంటున్నారు. అంతేకాకుండా మనకి 24 గంటలలో అద్భుతమైన ఫలితం కూడా కనిపిస్తుంది. అది కూడా 79 లక్షలు అనేవి మీకు ఒక ప్రాపర్టీకి వాల్యూ అనేది కనిపిస్తుంది అని చెప్పి చెప్తున్నారు. అది ఎలాగో ఈ చిన్న కథ ద్వారా మనం తెలుసుకుందాము. ఒక ఊరిలో ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు. చిన్ననాటి నుంచి వాళ్ళిద్దరూ కూడా ప్రాణ స్నేహితులు. ఇద్దరూ కూడా కష్టపడి చదువుతారు. మంచిగా ఇద్దరు 10th pass అవుతారు. గ్రూప్లో ఏదో ఒకటి జాయిన్ అవుతారు. ఇంటర్మీడియట్ చదువుతారు, బీటెక్ చదువుతారు. ఇద్దరూ కూడా కొన్ని కోర్సెస్ నేర్చుకుంటారు. ఇద్దరూ కూడా జాబ్కి అప్లై చేస్తారు. ఇద్దరి యొక్క మార్క్స్ కానీ ఇద్దరి యొక్క తెలివితేటలు కానీ ఒకేలా ఉండడం వల్ల, ఇద్దరు ఒకే కంపెనీలో అనుకోకుండా అప్లై చేయడం వల్ల జాబ్ కూడా ఒకే రోజున ఒకే కంపెనీలో ఒకే శాలరీతో ఇద్దరికి వస్తుందన్నమాట. చాలా సంతోషంగా గ్రాండ్గా అందరికీ పార్టీ ఇచ్చి జాబ్లో జాయిన్ అవుతారు. ఇలా ఒక సంవత్సరం ఆ జాబ్ని చేసుకున్న తర్వాత అందులో ఒకడు జాబ్ని నిర్దాక్షిణ్యంగా మానేసి తను సొంతంగా కాళ్ళ మీద నిలబడాలి అనుకొని తను సొంత కంపెనీని పెట్టుకుంటాడు. ఇక ఈ పక్కనున్న ఫ్రెండ్కి ఏది కూడా అర్థం కాదు. ఎందుకు ఇంత మంచి శాలరీ వస్తుంది కదా, ఈ జాబ్ని ఎందుకు వదిలేసి వెళ్ళిపోయాడో అర్థం కాక అతన్ని అడగలేక తన జాబ్ తను చూసుకుంటాడు. ఇక మార్చి అంటే తను యొక్క మారిన ఆ సొంతంగా పెట్టిన కంపెనీ ఏదైతే ఉందో అది మొదట్లో కొంత నష్టాలు అనేవి చూపించింది. తరువాత ఒక సంవత్సరానికి ఇటు నష్టము లేదు ఇటు లాభము లేదు అని రెండు ఈక్వల్గా నడుస్తూ ఆ కంపెనీ అనేది ఒక స్టేజ్లో నిలబడిపోయింది. మళ్ళీ మరొక సంవత్సరానికి అది ఆ యొక్క అంటే తన ఉండే సిటీలోనే ఒక నెంబర్ 1 కంపెనీగా మారిందనమాట. ఇవాల్టి రోజున తను కొన్ని లక్షలకు కొన్ని కోట్లకు అధిపతి అయ్యాడు. ఇదంతా చూసి తన స్నేహితుడి కూడా, నేను కూడా ఈ యొక్క జాబ్ చేస్తే నెలకి నాకు 1,00,000 రూపాయలే వస్తున్నాయి, నేను కూడా సొంతంగా కంపెనీ పెడతాను నా ఫ్రెండ్ లాగా అనుకుని చేసే జాబ్ని మానేసి తను కూడా సొంతంగా కంపెనీని పెడతాడు. తనకి కూడా నష్టాలు రావడం అనేది మొదలు పడతాయి. ఆ నష్టాలను చూసి తను చాలా భయపడిపోతాడు. సంవత్సరం గడుస్తుంది. అప్పటి వరకు తను ఉద్యోగం చేసి దాచిపెట్టుకున్న డబ్బు కూడా పూర్తిగా ఖర్చయిపోతుంది. ఇక రోడ్డు పాలవుతాడు. చేసేదేమీ లేక తన పాత స్నేహితుడి దగ్గరికి వెళ్ళి, అరే నీకులాగా నేను కూడా కంపెనీని స్టార్ట్ చేశాను, కానీ నీకు లక్ ఉంది కాబట్టి నువ్వు ఇవాల్టి రోజున the number 1 business మ్యాన్గా ఉన్నావు, నేనేమో ఈ విధంగా నీ దగ్గరికి వచ్చి జాబ్ని అడుక్కోవాల్సి వచ్చింది అంటే, అరే ఎందుకు ఇంత ఫీల్ అవుతున్నావు, ఏం పర్వాలేదు, నేను నీకు మంచి పోస్ట్ని మంచి శాలరీతో ఒక మంచి జాబ్ని ఇస్తాను, చక్కగా చేసుకో అని చెప్పి తన స్నేహితుడు తనకి ఒక మంచి జాబ్నైతే ఇస్తాడనమాట. ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఇద్దరూ కూడా బయట కలుసుకుంటారు. అరే ఇది ఎలా సాధ్యం, నీకు నాకు ఒకే మార్కులు వచ్చాయి, ఇద్దరం ఒకే కంపెనీలో కూడా జాబ్ తెచ్చుకున్నాము, ఇద్దరివి ఒకటే వయస్సు, కానీ నువ్వెలా ఇంత మంచిగా ఎదగగలిగావు, నేనెందుకు ఇలా చేయలేకపోయాను అని చెప్తే అడిగితే తన స్నేహితుడు ఏం చెప్తాడు అంటే, ఏదైనా కానీ మన ఆలోచనలను బట్టే ఉంటుంది. నీవు ఒకరోజు గుర్తుందా, మనం ఒకే రూమ్లో ఉండి చదువుకునే సమయంలో మనిద్దరం కాలేజీకి వెళ్తున్నప్పుడు మన రూమ్లో ఫ్యాన్ కట్టేయడం మర్చిపోయాన్రా అని చెప్పి నేను నీతో చెప్తే ఆ రోజు నువ్వేమన్నావో గుర్తు చేసుకో. అరే మనం ఎంత ఫ్యాన్ వేసుకున్నా కూడా నెలకి ఆ ఓనర్కి మనం 100 రూపాయలే ఇస్తాము, కానీ మనం ఎందుకు ఇంత టెన్షన్ పడుతూ వెనక్కి వెళ్ళి కట్టేయాలి అని చెప్పి నువ్వు నాకు చెప్పావు. కానీ నేను ఆ ప్లేస్లో అంటే ఓనర్ ప్లేస్లో నేను ఉంటే తనకి ఎంత బిల్లు వస్తుందో, అది పొరపాటు కదా అని ఆలోచించి నేను వెనక్కి వెళ్ళి ఫ్యాన్ కట్టేసి వచ్చాను. అది నీ ఆలోచనకి నా ఆలోచనకి తేడా. నీవు ఎప్పుడూ కూడా ఒక వర్కర్లా ఆలోచిస్తున్నావు, నేనెప్పుడూ కూడా ఒక ఓనర్లా ఆలోచిస్తున్నాను. కనుకే ఇవాల్టి రోజున నువ్వు వర్కర్ ప్లేస్లో ఉన్నావు, నేను ఓనర్ ప్లేస్లో ఉన్నాను. నేను చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే కనుక బిడ్డ, ఎప్పుడూ కూడా నీ ఆలోచన అనేది చాలా గౌరవంగా ఉండాలి, చాలా రిచ్గా ఉండాలి. నీ ఆలోచనలే నీ మనస్తత్వాన్ని తెలియచేస్తాయి. నీ యొక్క ఆలోచనల కోసం నీ యొక్క సామర్థ్యతను పెంచుకొని కష్టపడాలి. అంతేకాకుండా నీ యొక్క ఆలోచనలు చిన్నవైతే నీ జీవితం కూడా ఎప్పుడూ చిన్నగానే ఉంటుంది అని చెప్పి గమనించుకో. కనుక పెద్ద ఆలోచనలు చేసి ఆ ఆలోచనలకు తగ్గ కృషిని చేసినప్పుడు నీ ఆలోచనలను నువ్వు నిలుపుకోగల శక్తి సామర్థ్యాలు నువ్వు తప్పకుండా సంపాదించుకుంటావు. ఇది నీ భవిష్యత్తుకు ఒక పునాది లాంటిది. నీ ఆలోచనే నీ జీవితానికి ఒక పునాది తల్లి అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. అవును కదా, ఏదైనా కానీ పిండి కొద్దే రొట్టె అంటారు. మన యొక్క ఆలోచనలు అనేవి చాలా చీప్గా ఉన్నప్పుడు మనం చేయలేనేమో, మనం ఇప్పుడు దీన్ని మాత్రమే వాడుకోవాలి. తరువాత మనం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటే కనుక మన యొక్క మనశ్శాంతిని, మన యొక్క ప్రశాంతతను కోల్పోతాము. మన లక్ష్యం ఏంటి, ఆ లక్ష్యాన్ని తీర్చుకోవడం కోసం ఎటువంటి ప్రయత్నం చేయాలి, ఆ ప్రయత్నం అనేది ఎంత బలంగా ఉండాలి, ఆ యొక్క ప్రయత్నంలో మనం ఖచ్చితంగా విజయాన్ని సాధించడం కోసం ఎంత గొప్పగా మనం ఆలోచించాలి, దీని మీద మాత్రమే నీ యొక్క దృష్టి ఉన్నప్పుడు ఖచ్చితంగా నువ్వు ఏదైనా సాధించగలవు. దానికి మన దేశంలో ఎంతోమంది అధికారులు ఒక చిన్న టీ షాప్ నుంచి మొదలయ్యి ఇవాల్టి రోజున ఒక ప్రధానమంత్రిగా ఎదిగిన వారు కూడా మన కళ్ళ ముందే ఉన్నారు. కనుక బిడ్డ, ఆలోచనలకి పదును పెట్టి వాటిని ఆచరణలో పెట్టి అవి ఎలా విజయవంతంగా చేస్తే వాటిని మనం అందుకోగలము అని మాత్రమే నీ యొక్క దృష్టి ఉన్నంతకాలం తప్పకుండా నీ జీవితంలో ఏది అనుకుంటే అది సాధించగలవు అని గమనించుకో. బిడ్డ, ఎప్పుడైనా కానీ నువ్వు చేసిన ఆలోచన సరిగ్గా ఉన్నంతకాలం ఆ యొక్క వెంట్రుక వాసి అదృష్టం అనేది ఏదైతే ఉందో అది నేను నీకు తప్పకుండా కలుగ చేస్తాను. నా గురుబలాన్ని నీకు తప్పకుండా అందిస్తాను. కనుక నువ్వు చేయాల్సిందల్లా నీ యొక్క ఆలోచనలకి పొదును పెట్టి నీ యొక్క ఆచరణలు అంటే నీ యొక్క పనిని నువ్వు కృషి పడి, అంటే నీ యొక్క శ్రమ పడి బాగా కృషి చేసి అందులో విజయాన్ని కనుక నువ్వు సాధించి నువ్వు అనుకున్న దాన్ని తప్పకుండా సాధించగలిగినప్పుడు అందరికంటే ఎక్కువగా నేనే సంతోషిస్తానమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి ఈ సందేశాన్ని మన ముందుకు తీసుకొని వచ్చారు. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళు ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరికొంతమంది బాబా భక్తులకు ఈ వీడియోని షేర్ చేయండి. కింద ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.